ఇదంతా
ఇదంతా మాదిగపల్లినండి సార్.
మన మాదిపల్లెనా? ఓకే, ఎక్కడ ఇల్లు?
మంచి సార్ మా అవి ఎదరండి అయ్యి
ఎక్కడ రండి.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి అదిగోండి అదే. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
అంటే నీ
మాది మొత్తం ముగ్గురికి అండి, మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ, అక్కడ ఉండేది అది,
నాదండి. మా చెల్లికి అండి. అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే
ఇది లెదర్, ఇది డోలండి, ఇది డోలక్ అండి.
ఇవన్నీ నువ్వే చేస్తావా?
నేనే చేస్తానండి.
ఇది ఏ చర్మం? ఇది
ఇది మ్యాక్స్ చర్మం సార్.
ఇది మేక చర్మం.
ఇవి మ్యాక్స్ చర్మన్ అండి.
ఇది
ఇవేమో గేట్ చర్మం అండి. ఇది
ఇది గేదె చర్మం. అంటే ఓ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా.
ఒక దానికి ఒక సౌండ్ వస్తుందండి. ఇదిగోండి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని ఎండబెట్టండి, అమ్ము అమ్ముకుంటానండి. ఆర్డర్లు వస్తాయండి నాకు. ఎప్పుడంటే అండి సంకురాత్రికి, దసరాకండి, ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు.
ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు, ఈ డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు,
చెప్పులు కుట్టుకుంటా ఇవి చేసుకుంటానండి.
ఇక్కడే చేస్తావు ఈ పని.
ఇవేమో ఇక్కడ అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి అయ్యగారు. ఇది ఇదేమో డప్పులు అండి. ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి. ఇది
ప్లాస్టిక్.
ఇదేమో మాదిగ డప్పులు అండి. ఇవి మాదిగ డప్పులు, చర్మాలు, ఈ చర్మాలతో తయారండి. ఇది కంపెనీ చర్మాలు అండి.
ఇది అవును, అది నువ్వే తీస్తావా లేకుంటే?
కంపెనీ నుంచి తెచ్చి నేనే చేస్తానండి, తయారు చేస్తానండి. అక్కడి నుంచి క్లాత్ తెచ్చుకునండి, నేను తయారు చేస్తానండి.
అచ్చా.
ఈ టెలిఫోన్ రేకులు గట్టా ఉంటే దాంతో తయారు చేస్తానండి. ఇవన్నీ ఇవన్నీ నేనే తయారు చేస్తానండి. వస్తారండి నా దగ్గరికి అండి, బాగు చేయమని.
ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారా ఇంకా తగ్గించేశారా?
చాలా మంది తగ్గిపోరండి అయ్యగారు. చాలా మంది యా అంటే ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి, ఉండేదండి, తగ్గిపోయిందండి.
ఒకప్పుడు ఎక్క ఆ వృత్తి ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
ఎందుచేత అంటే అండి ఇప్పుడు అన్నీ డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి. ఇప్పుడు ఫోన్ చేస్తే చాలు అవి తెచ్చేస్తున్నారు సొప్పులండి.
ఈవెంట్ మేనేజర్లు వచ్చేసారు, ఈవెంట్ చేసేవాళ్ళు
ఇప్పుడు మా దగ్గర కుట్టించుకునేవారు ఎవరండి? ఎవరన్నా
కుట్టించుకునే వాళ్ళు లేరు, చేసేవాళ్ళు కూడా లేరు.
లేరండి.
ప్రొఫెషన్ అయిపోయింది.
చాలా మేమే ఏదో అలాగా అలవాటు పడుతున్నామండి, నేర్చుకున్న పాపానికండి. అవిగోండి అక్కడేమో సొప్పులు కుడతానండి ఇక్కడ.
మంచి పని చేసా.
ఇదిగోండి ఇక్కడ సొప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇవన్నీ చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి, ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి. ఇవి ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి ఇవి. ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి నాలుగు మూడో వస్తాయండి సార్.
నాలుగో మూడు వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్కండి.
అప్పుడు చేస్తూ ఉంటారు.
మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి అందులోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది నాలుగు రోజులకి నానుతుందండి, ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి, చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. చే ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి. ఇవి
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి.
ఇవన్నీ ఇది ఇదేంటి?
ఇంటికి వచ్చే పట్టుకుపోతారండి.
ఇది మెటీరియల్ ఏంటి?
ఏదండి ఇది?
ఇది
ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురు ఎదురండి.
ఎదురు.
జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బుట్టలకండి. అయిగోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో ఇ కొనుక్కొచ్చానండి అయ్యగారు.
ఇవన్నీ నువ్వు కొనుక్కొని వచ్చావు.
ఇవి ఇవి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇందులో పళ్ళు గట్ట పెట్టుకుంటాకండి. ఇది ఇలాగ వేసండి, ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి.
బాగా నీకు టేస్ట్ బాగుంది. ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ నాలుగు వందలండి ఇవ్వండి.
అవి నాలుగు వందలు.
ఆ షూ అయితేనేమో ఏడు వందలండి, వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి,
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటానమాట అండి. వీటికైతే ముప్పై ఇరవైనండి.
నాకు ఏ సైజు సరిపోతుంది?
మీకు పదకొండు పది సరిపోద్దండి.
పది పది పదకొండు పదకొండు ఉందా?
ఇదిగోండి పది అండి, ఇది ఇదిగోండి పదకొండు అండి, పది అండి ఇది.
ఇది పదకొండు, అది పది. పది కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ పది ఇవి చెప్తా, ఇట్రా. ఈ రెండు తీసుకుంటాను ఉండి.
అయ్యా
ఇట్రా ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి అండి.
గేట్ ఇవన్నీ పంపించరు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
ఎనిమిది మేకలు ఉన్నాయండి.
ఎనిమిది మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
రా
కొత్తగా నేను తెచ్చావా?
కొత్త
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
అండి, అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల.
లేదండి, ఇంకా ఈవిడికేమో నడుము పని చేయదండి.
లేదండి. నడుము నడుము పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా,
ఎక్కడండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఎక్కడండి అసలు నడుము గడ్డి
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
వస్తారండి.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
లేదండి.
ఇంకా ఇంకా ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అది అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకో, ఇట్రా ఇటు కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా.